Hi, hello, welcome to Eagle Media Works. YSR Congress Party తమ శాసనసభ అభ్యర్థుల జాబితాలను విడుదల చేసింది. మొత్తం 175 నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించింది. అధినేత ys jagan mohan reddy సమక్షంలో శ్రీకాకుళం జిల్లా సీనియర్ నేత ధర్మాన ప్రసాదరావు వైసీపీ అభ్యర్థుల జాబితాను చదివి వినిపించారు. ఆదివారం ఉదయం కడప జిల్లా ఇడుపులపాయ చేరుకున్న ys jagan YSR ghat వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి నివాళులర్పించారు. అనంతరం ys jagan నేతృత్వంలో వైసీపీ నేతలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో అభ్యర్థుల పేర్లను ప్రకటించడం జరిగింది. జిల్లా వారీగా అభ్యర్థుల పూర్తి జాబితా ఇలా ఉంది. కడప జమ్మలమడుగు సుధీర్ రెడ్డి, ప్రొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, మైదుకూరు శెట్టిపల్ల రఘురామరెడ్డి, కమలాపురం పోచంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి, అలాగే బద్వేల్ గుంతోటి వెంకట సుబ్బయ్య, కడప అంజద్ బాషా సాహిబ్ బేబరి, పులివెందుల ys Jaganmohan Reddy, Rajampet మేడ వెంకట మల్లికార్జున్ రెడ్డి, కోడూరు కోరుముట్ల శ్రీనివాస్, రాయచోట గడికోట శ్రీకాంత్ రెడ్డి. చిత్తూరు జిల్లాకు వస్తే Kuppam K Chandramouli, Nagari RK Roja, Chandragiri Chevireddy Bhaskar Reddy, Chittoor Arangi Srinivas, Puthalapattu MS Babu, అలాగే Nellore K Narayana Swamy, Palamaner S Venkataiah Goud, Pileru Chintala Ramachandra Reddy, Madanapalle Nawaz Basha, Tamballapalle Peddireddy Dwarakanath Reddy, అలాగే పుంగునూరు పి రామచంద్రారెడ్డి, తిరుపతి భూమన కరుణాకర్ రెడ్డి, శ్రీకాళహస్తి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి, అలాగే సత్యమేడు కె ఆదిమూలం. అనంతపురం జిల్లాకు వచ్చేస్తే కనుక తాడిపత్రి కేతిరెడ్డి పెద్దారెడ్డి, అనంతపురం అర్బన్ అనంత వెంకటరామరెడ్డి, కళ్యాణ్ దుర్గం కేవి ఉషా శ్రీచరణ్, రాయదుర్గం కాపు రామచంద్రారెడ్డి, అలాగే సింగనమల ఇక్కడ జొన్నలగడ్డ పద్మావతి, గుంతకల్లు ఎల్లారెడ్డి గారి వెంకటరామిరెడ్డి, ఉరవకొండ why Vishweshwar Reddy, Hindupuram K Iqbal Ahmed Khan, Raptadu Thopudurthi Prakash Reddy, Penukonda Melagandla Shankaranarayana, Dharmavaram Kethireddy Venkatramareddy, అలాగే Madakasira M Thippeswamy, Kadiri doctor PV Siddhareddy, Puttaparthi Duddukunta Sridhar Reddy. Kurnool జిల్లాకు వచ్చేస్తే కనుక Adoni Y Saiprasad Reddy, Kurnool Hafeez Khan, Yemmiganur K Chennakesavareddy, Pattikonda K Sridevi, Aluru P Jayaram, అలాగే ఇక్కడ మంత్రాలయం చూసుకుంటే కనుక why Balanagireddy, Kodumur doctor Sudhakar Reddy, Nandyal Shilpa Ramachandra Reddy, అలాగే ఆళ్లగడ్డ గంగుల బిజేంద్రనాథ్ రెడ్డి, అలాగే బనగానపల్లె కాటసాని రామిరెడ్డి, శ్రీశైలం శిల్పా చక్రపాణి రెడ్డి, పాణ్యం కాటసాని రాంభూపాల్ రెడ్డి, అలాగే డోన్ బుగ్గన రాజేంద్రనాథ్, అలాగే ఇక్కడ నెల్లూరు జిల్లా చూసుకుంటే కనుక కావలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, నెల్లూరు సిటీ అనిల్ కుమార్ యాదవ్, అలాగే ఉదయగిరి చంద్రశేఖర్ రెడ్డి, అలాగే కోవూరు చూసుకుంటే కనుక నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి, నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆత్మకూరు మేకపాటి గౌతమ్ రెడ్డి, వెంకటగిరి ఆనం రామనారాయణ రెడ్డి, గూడూరు వరప్రసాద్, అలాగే సర్వేపల్లి కాకాణి గోవర్ధన్ రెడ్డి, సూళ్లూరుపేట సంజీవయ్య కిలివేట.
ప్రకాశం జిల్లాకు వచ్చేస్తే కనుక చీరాల ఆమంచి కృష్ణమోహన్, పరుచూరు దగ్గుబాటి వెంకటేశ్వరరావు, అలాగే సంతనూతలపాడు టీజేఆర్ సుధాకర్ బాబు, అద్దంకి బిచ్చిన చెంచు గరటయ్య, కందుకూరు మాగంటి మహేందర్ రెడ్డి, కొండేపి డాక్టర్ ఎం వెంకయ్య, ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి, దర్శి మేడిశెట్టి వేణుగోపాల్, మార్కాపురం KP Nagarjuna Reddy, Kanigiri Burra Madhusudan Yadav, Yerragondapalem Adimulapu Suresh, Giddalur Anna Venkatarambabu, Guntur Vemuru Merugu Nagarjuna, Bapatla Kona Raghupathi, Mangalagiri Alla Ramakrishna Reddy, Ponnuru Kilaru Rosaiah, Tadikonda Undavalli Sridevi, Guntur west Chandragiri, Tenali Annabathuni Sivakumar, Prathipadu Mekathoti Sucharitha, Guntur east Mohammed Mustafa Shaik, అలాగే పెద్దకూరపాడు నంబూరి శంకర్రావు, చిలకలూరుపేట వైదాలి రజని, సత్తెనపల్లి అంబటి రాంబాబు, వినుకొండ బొల్లా బ్రహ్మయ్యనాయుడు, నరసరావుపేట గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, గురజాల కాసు మహేష్ రెడ్డి. కృష్ణా జిల్లాకు వచ్చేస్తే కనుక నూజివీడు మేక వెంకట ప్రతాప్, అలాగే కైకలూరుకు వచ్చేస్తే కనుక దూల నాగేశ్వరరావు, గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, అలాగే పెనుమలూరు కోలను పార్థసారథి, పెడన జోగి రమేష్, మచిలీపట్నం పేరు నాని, అవనిగడ్డ రమేష్ బాబు, పామర్ కాయల అనిల్ కుమార్, గుడివాడ కొడాలి నాని, విజయవాడ ఈస్ట్ బొప్పన్న భవకుమార్, నందిగామ మెండికోట జగన్మోహన్ రెడ్డి, జగ్గయ్యపేట సామినేని ఉదయభాను, విజయవాడ సెంట్రల్ మల్లాది విష్ణువర్ధన్, అలాగే మైలవరం వసంతకృష్ణ ప్రసాద్, విజయవాడ వెస్ట్ వెల్లంపల్లి శ్రీనివాసరావు. పశ్చిమ గోదావరి జిల్లాకు వచ్చేస్తే కనుక దెందులూరు అబ్బయ్య చౌదరి, ఏలూరు ఆళ్ల నాని, చింతలపూడి విఆర్ ఐజా, ఉంగుటూరు పుప్పాల శ్రీనివాసరావు, పోలవరం తెల్లం బాలరాజు, అలాగే ఉండి పివిఎల్ నరసింహారావు, తణుకు కారుమూరి వెంకటనాగేశ్వరరావు, అలాగే పాలకొల్లు చవటపల్లి సత్యనారాయణమూర్తి, భీమవరం శ్రీనివాస గాంధీ, అలాగే ఇక్కడ ఆచంట చెరుకువాడ శ్రీరంగనాథన్ రాజు, తాడేపల్లిగూడెం కోట్ల సత్యనారాయణ, నరసాపురం ముదునూరి ప్రసాదరాజు, నిడదవోలు జేఎస్ నాయుడు, కొవ్వూరు వనితా తానేటి, గోపాలపురం తాలారి వెంకట్రావు. తూర్పుగోదావరి జిల్లాకు వచ్చేస్తే కనుక మండపేట సుభాష్ చంద్రబోస్ పిల్లి, రామచంద్రాపురం శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, అలాగే గన్నవరం చిట్టిబాబు కొండేటి, అలాగే కొత్తపేట చిర్ల జగ్గిరెడ్డి, అమలాపురం విశ్వరూప్, అలాగే ఇక్కడ మమ్మిడివరం తీసుకుంటే పొన్నాడ వెంకట సతీష్ కుమార్, రాజోలు బొంతు రాజేశ్వరరావు, రంపచోడవరం నగులపల్లి ధనలక్ష్మి, కాకినాడ సిటీ దారపూడి చంద్రశేఖర్ రెడ్డి, పెద్దాపురం తోట వాణి, కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు, ప్రత్తిపాడు శ్రీ పూర్ణ చంద్రప్రసాద పార్వతి, అలాగే ఇక్కడ పిఠాపురం పండెం దొరబాబు, జగ్గంపేట జ్యోతుల చంటిబాబు, తుని రామలింగేశ్వరరావు, అలాగే రాజమహేంద్రవరం సిటీ రౌతు సూర్యప్రకాశ్రావు, రాజానగరం జక్కంపూడి రాజా, రాజమహేంద్రవరం రూరల్ ఆకుల వీర్రాజు, అనపర్తి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. అలాగే విశాఖపట్నం తీసుకుంటే కనుక పెందుర్తి అదీప్ రాజ్, యలమంచిలి ఉప్పలపాటి వెంకటరమణమూర్తిరాజు, అలాగే కన్నబాబు రాజు అంటారు ఆయన్ని, నర్సీపట్నం పెట్ల ఉమాశంకర్ గణేష్, చోడవరం ధర్మశ్రీ కరణం, అలాగే మాడుగుల ఉడి ముత్యాల నాయుడు, అలాగే పాయకరావుపేట ఉల్లా బాబురావు, పాడేరు భాగ్యలక్ష్మి, అరకు లోయ చెట్టి పాల్గొన, Visakha east Akkaramani Vijaya Nirmala, Visakha west Vijayaprasad Malla, Visakha south Dronamraju Srinivas, Visakha north KK Raju, Gajuwaka Tippala Nagireddy, Bheemili Muttamsetti Srinivas. Vizianagaram విషయానికి వచ్చేస్తే కనుక పార్వతీపురం అలజంగి జోగురావు, సాలూరు పీడిక రాజన్న దొర, కురపాం పాముల పుష్ప శ్రీదేవి, అలాగే ఎస్ కోట కుదబండ శ్రీనివాస్, విజయనగరం కొల్లంగొట్ల వీరభద్రస్వామి, నెల్లిమర్ల ఇక్కడ బడుకొండ అప్పలనాయుడు, బొబ్బిలి శంబంగి, అలాగే ఇక్కడ చీపురుపల్లి తీసుకుంటే బొత్స సత్యనారాయణ, గజపతి నగరం తీసుకుంటే బొత్స అప్పల నరసయ్య. శ్రీకాకుళం జిల్లాకు వచ్చేస్తే కనుక పాలకొండ విశ్వసారాయ కళావతి, శ్రీకాకుళం ధర్మాన ప్రసాదరావు, నర్సన్నపేట ధర్మాన కృష్ణదాస్, టెక్కలి పేరాడ తిలక్, ఆముదవలస తిమ్మినేని సీతారాం, పాతపట్నం రెడ్డిశాంతి, పలాస సిదిరి అప్పలరాజు, ఇచ్చాపురం పిరియ సాయిరాజ్, రాజాం కంబల జోగులు, అలాగే ఎచ్చర్ల గోర్లి కిరణ్ కుమార్. ఇది వైసీపీ ప్రకటించిన 175 మంది పేర్లు జాబితా. ఇక్కడ చూసుకుంటే కనుక ఆశావాళ్ళకే సీట్లు ఇవ్వడం అనేది ఎక్కువ జరుగుతూ వచ్చింది. కొంచెం కొంచెం అటు ఇటుగా ఇక్కడ కనిపిస్తున్నాయి కానీ మొత్తంగా చూసుకుంటే కనుక ఎవరైతే ఎక్స్పెక్ట్ చేస్తూ వచ్చారో వాళ్ళకే దాదాపుగా సీట్లు కేటాయింపు అనేది ఇవ్వడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మన వీడియోస్ కోసం ప్లీజ్ Subscribe చేయండి Media Works. Thank you so much.
Like and subscribe Eagle Media Works.